Praise the Lord everyone. పరిశుద్ధ గ్రంథము చదివితే ఏమి వస్తుంది? చాలా పాయింట్స్ ఉన్నవి, ఒక్కొక్కటిగా మనం డిస్కస్ చేసుకుందాం. మన నడతను సరిచేస్తుంది. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయం తొమ్మిది. యవనస్తులు దేనిచేత తమ నడత శుద్ధిపరుచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. హృదయం నిండిన దానిని బట్టే మన మాటలు, తలంపులు, క్రియలు ఆధారపడి ఉంటాయి. అందుచే మొట్టమొదటగా మన హృదయం సరిచేయబడాలి. మన హృదయం సరిచేయబడాలి అంటే పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించాలి. దేవుని వాక్యము మనలను పాపము చెయ్యకుండా అడ్డగిస్తుంది. కీర్తనలు నూట పంతొమ్మిది పదకొండవ. నీ ఎదుట నేను పాపము చెయ్యకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. దేవుని వాక్యము మనకు సంతోషాన్నిచ్చి ఆలోచన పుట్టిస్తుంది. కీర్తనలు నూట పంతొమ్మిది ఇరవై నాలుగు. నీ శాసనములు నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచనకర్తనలై యున్నవి. దేవుని వాక్యము దేవుడంటే భయమును కలిగిస్తుంది. కీర్తనలు నూట పంతొమ్మిది ముప్పై ఎనిమిది. నీవిచ్చిన వాక్యము మనుష్యులలో నీ భయమును పుట్టించుచున్నది. దేవునికి ఎప్పుడు భయపడతామంటే ఆయన ఎంతటి శక్తిమంతుడో తెలిసినప్పుడు. ఆయన ఎంతటి శక్తిమంతుడో తెలియాలంటే పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించాలి. దేవుని వాక్యము మనకు నెమ్మదినిచ్చి జీవింపచేస్తుంది. కీర్తనలు నూట పంతొమ్మిది యాభై. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. జీవితంలో ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు సర్వసాధారణం. కొన్ని సందర్భాలలో అవి తారాస్థాయికి చేరుతాయి. ఎందుకీ జీవితం అనే ప్రశ్నను లేవనెత్తుతాయి. మరణమే శరణ్యం అనే పరిస్థితులను సహితం సృష్టిస్తాయి. అట్లాంటి పరిస్థితుల్లో ఒక్క చిన్న దేవుని మాట మన బాధలో నెమ్మది, ఊరట, ఆదరణ కలిగిస్తుంది. జీవితం మీద ఆశను రేకెత్తిస్తుంది, జీవింపచేస్తుంది. దేవుని వాక్యము జ్ఞానమును అనుగ్రహిస్తుంది. శత్రువులకు మించిన జ్ఞానం ఇస్తుంది. ప్రధా మన ప్రధాన శత్రువు సాతానే. వాడు యుక్తిగలవాడు. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. వాడి యుక్తి నుండి తప్పించబడాలంటే వాడికి మించిన జ్ఞానం కావాలి. అది ఎట్లా లభిస్తుంది? దేవుని వాక్యం ధ్యానించడం ద్వారానే. కీర్తనలు నూట పంతొమ్మిది తొంభై ఎనిమిది. నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగానున్నవి, నా శత్రువులకు మించిన జ్ఞానము అవి నాకు కలుగజేయుచున్నవి. దేవుని వాక్యము జుంటి తేనె ధారల కన్నా మధురమైనది. అవును, ఈ లోకంలో ఎన్ని గ్రంథాలున్ననూ పరిశుద్ధ గ్రంథానికి సాటి రావు. కీర్తనలు నూట పంతొమ్మిది నూట మూడు. నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి.
దేవుని వాక్యం త్రోవ చూపించే మార్గదర్శి. నీవు చేరవలసిన గమ్యం తప్పక చేర్చుతుంది, సందేహం లేనే లేదు. అది కారు చీకటి అయినా సరే నీ కాలు జారకుండా నడిపిస్తుంది గమ్యం చేరే వరకు. కీర్తనలు నూట పంతొమ్మిది నూట ఐదు. నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది. దేవుని వాక్యము పాపము అనే అంధకారంలో ఉన్న వారికి వెలుగును, తెలివిలేని వారికి తెలివిని కలిగిస్తుంది. నూట పంతొమ్మిదవ కీర్తన నూట ముప్పై. నీ వాక్యములు వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. దేవుని వాక్యము పాపము మనలను ఏలుబడి చేయకుండా, పాపము వైపు మన అడుగులు వేయకుండా అది మనలను స్థిరపరుస్తుంది. కీర్తనలు నూట పంతొమ్మిది నూట ముప్పై మూడు. నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుము. దేవుని వాక్యం వలన ఒక విశ్వాసి తీవ్రమైన బాధ, సంతోషం రెండు ఏకకాలంలో అనుభవించగలడు. కీర్తనలు నూట పంతొమ్మిది నూట నలభై మూడు. శ్రమయు వేదనయు నన్ను పట్టియున్నవి, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలగజేయుచున్నవి. దేవుని వాక్యాన్ని ప్రేమించే వారికి నెమ్మది కలుగుతుంది. వారి అడుగులు జారిపోకుండా అది వారిని కాపాడుతుంది. కీర్తనలు నూట పంతొమ్మిది నూట అరవై ఐదు. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి త్రుట్రిల్లుటకు కారణమేమీ లేదు. ఇలాంటి దివ్య గ్రంథాన్ని ధ్యానిస్తున్నావా? లేనిచో నేటి నుండే ప్రారంభించు. అట్టి ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. సామెతలు ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనంలో ఈ విధంగా ఉంది: అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వార బంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు.